కానీ జనరల్గా ఇలాంటి షూట్ చేస్తున్నప్పుడు 10లు, 20లు, 30ల సంఖ్యలో సెట్స్ వేస్తుంటారు. మీ టీజర్లో ఎక్కడ ఒక సెట్ కనిపించలేదు. ఏంటి అసలు సెట్ లేకుండా సినిమా వేద్దాం అనుకున్నారు ఏంటి?
That's the beauty కదా. మీరు చూసింది చాలా వరకు సెట్లే.
అవునా?
అంటే మేము 9,000 ఏకర్ ఫామ్ ఒకటి రెంట్కి తీసుకున్నాం. 9,000 ఏకర్ ఫామ్ రెంట్కి తీసుకున్న తర్వాత అక్కడ ఇక్కడి నుంచి సెట్ సామాన్లు వేసి గూడాలని అవని ఇవని చేశారు. I'm very happy మీరు సెట్లే కనిపించలేదంటే, ఎందుకంటే అది చాలా వరకు సెట్లే అవి. అండ్ చాలామందికి తెలియదు ఏంటంటే ఫస్ట్ టీజర్లో అతి తక్కువ విఎఫ్ఎక్స్ ఉన్నింది. అది కావాలని అప్పుడు విమర్శలు చేయాలని లేనాటు కూడా సీజీ లేనాటు కూడా సీజీలు అని చెప్పి విమర్శలు చేశారు. కానీ second teaser had very large VFX. అది ఎవరు ఒకటి కూడా పట్టుకోలే. So that's how the people psyche is. I don't know.
ఇంకోటి ఏంటంటే మోస్ట్ ఆఫ్ దెమ్ మీరు చూపించిన విజువల్స్లో most of them is outdoor. So outdoor ఉండటం వల్ల సెట్స్ లేవనుకుంటున్నారు.
ప్రాబ్లీ అది కూడా అవ్వచ్చు. సి, యాజ్ లాంగ్ యాజ్ నేను కథ చెప్పేటప్పుడు జీవి మీకు కానీ వెనకానే ఏముంది, వీడు సెట్ వేసాడా లేదా బ్లూ మ్యాట్లో తీసాడా అనేది కానీ నేను ఆ ఐడియా మీకు ఇవ్వకపోతే డైరెక్షన్గా డైరెక్టర్ గొప్ప పని చేసినట్టు, కెమెరామెన్ గొప్ప పని చేసినట్టు, and the production designer did a great job. That is what I think, and I hope మీరు రేపు సినిమా చూసేటప్పుడు కూడా ఆ గూడాలు అవి ఇవి ఉన్నప్పటికీ.